ధాన్యం కానీ కూరగాయలు కానీ ఏవైనా సరే మనం అవి ఎంత ఉన్నాయని తెలుసుకోవడానికి ఏం చేస్తాం? మనం జోకుతాం. ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి ఎలక్ట్రానిక్ కాంటాలే, బాట్లు అక్కడక్కడ ఉన్నాయి, అవి కూడా అందరికీ ఇంచుమించు అందరికీ తెలుసు. కానీ ఒకప్పుడు అంటే ఒక 40-50 ఏండ్ల కింద ఏం చేసేటోళ్ళు, ఇవన్నీ ఈ తక్కెట్లు ఇవన్నీ లేవు, తరాజులు అవి ఏవి లేవు కదా, కాంటాలు గిట్లా. అప్పుడు కొలిసేటోళ్ళు. అయితే ఎట్లా కొలిసేటోళ్ళు, మరి ఆ కొలతలు ఏంటి అనేటి ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. గిద్దె గిద్దె అని ఉంటుండే. అట్లా 2 గిద్దెలు అయితే ఒక సోల, 16 సోలలు అయితే ఒక కుంచం అవుతుంది. కుంచం అంటే 3 కిలోలు అన్నమాట. అట్లనే తవ్వ, తవ్వ అంటే 2 సోలలు అయితే ఒక తవ్వ, అట్లా 8 తవ్వలు పోస్తే కూడా ఒక కుంచం అవుతుంది. అట్లనే అడ్డ, 4 అడ్డాలు అయితే ఒక కుంచం అవుతుంది, 2 తవ్వలు అయితే ఒక అడ్డ అన్నమాట. అట్లా కుంచం అంటే 3 కిలోలని చెప్పినాం కదా. ఇప్పుడు షేర్లు, 3 షేర్లు అయితే కుంచం, అంటే షేర్ అంటే 1 కిలో ఉంటుంది అని. ఇక పుట్టెడు, పుట్లు పుట్లు అంటారు కదా, ఇన్ని పుట్ల వడ్లు అన్ని పుట్ల ధాన్యం అని చెప్పి. అట్లా పుట్టెడు అంటే 20 కుంచాలు అయితే ఒక్క పుట్టెడు అంటే 60 కిలోలు అన్నమాట. అంటే 60 కిలోలు అంటే ఒక పుట్టెడు. అట్లనే గరిసె, 30 పుట్లు అయితే ఒక గరిసె అన్నమాట, అంటే 1800 కిలోలు అన్నట్టు. ఇద్దిం అంటే 2 కుంచాలు అంటే 6 కిలోలు. ముత్తుం అంటే 3 కుంచాలు అంటే 9 కిలోలు అన్నట్టు. నల్తుం అంటే 4 కుంచాలు 12 కిలోలు. ఏదుం అంటే 5 కుంచాలు 15 కిలోలు. పందుం అంటే 10 కుంచాలు 30 కిలోలు. ఇట్లా ధాన్యాన్ని అప్పుడు వాళ్ళు కళ్ళాలల్లో కొలిసి తీసుకునేటోళ్ళు. షాపులల్లో కూడా దుకాణాలలో కూడా ఏది మనం కొనాలన్నా ఇట్లనే కొలిసే ఇచ్చేటోళ్ళు అన్నట్టు. అప్పుడు ఇవన్నీ లేవు కదా, తక్కెట్లు తరాజులు అవి మనకి ఇప్పుడు ఎలక్ట్రానిక్ కాంటాలు ఇసొంటివి ఏవి లేవు. అప్పుడు ఏమైనా ఇట్లాంటి వాటితోని కొలిసి తీసుకునేటోళ్ళు. కొన్నా కూడా ఇచ్చినా కూడా ఏదైనా కూడా అమ్మినా కొన్నా మనకు ఈ కొలతలతోనే తీసుకునేటోళ్ళు. ఇవి అప్పటి మన కొలతలు. ఎట్లున్నాయి వినటానికి భలే ఉన్నాయి కదా. అందరికీ తెలియాలి అంటే మన పూర్వీకులు ఎట్లా కొలతలు అనేటివి ఎట్లున్నాయి, అప్పుడు ఎట్లా కొలిసిండ్లు, ఎట్లా తీసుకున్నారు, వ్యాపారం అనేది ఎట్లా జరిగింది, ఏ బేస్ మీద జరిగింది అనేది ఇప్పుడు తెలిసింది కదా. అట్లనే అప్పుడు పైసలు కూడా కాకుండా వస్తు మార్పిడి కూడా జరిగింది కదా. అంటే ఇన్ని ఇన్ని సోలల ధాన్యానికి ఈ వస్తువు ఇస్తాము, ఇన్ని కుంచాలు ఇంత ఈ వస్తువులు ఇస్తాము, ఇట్లా కూడా అప్పుడు వస్తు మార్పిడి కూడా ఈ విధంగా కొలతలతోనే జరిగింది. నీ దగ్గర పప్పు ఉంది, నా దగ్గర వడ్లు ఉన్నాయి, ఇట్లా ఏదైనా సరే కొలతలతోనే అది అదిలి బదిలీ కానీ వ్యాపారం కానీ కొనటం అమ్మటం అన్నీ కూడా ఈ కొలతలతోనే జరిగింది. మరి తెలుసుకున్నారు కదా అప్పటి ఆ కాలంలో మనకున్న కొలతలు కొలమానాలు ఏంటో అందరికీ చెప్పండి.
మరి వీడియో నచ్చింది కదా, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి విషయాలతో మరో వీడియోలో కలుసుకుందాం. నమస్తే.